అన్నకు ఈరోజు మనం ఎక్కడ చూసినా అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేసినాము. ఇండ్లు ఇప్పించినాము, పెన్షన్లు ఇప్పించినాము. కార్యాలయాల్లో అయితే మా సొంత పనులన్నీ వదిలేసి తిరిగినాం. అన్న కోసము చాలా తిరిగినాం. అన్నతో పాటు మా భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. మేము ఒకరే కాదు, అందరూ కూడా నమ్ముకున్న వాళ్ళు చాలామంది కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక్కటైతే అన్నకు చాలా ప్లస్ పాయింట్లు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. మైనార్టీస్ చాలా తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఎంత చేస్తే ఎంత మాత్రమో మేము కూడా చేస్తే అంతే మాత్రం జరిగింది. కాబట్టి దయచేసి ఇట్టా నాయకుని పోగొట్టుకుంటే కదిరి నియోజకవర్గం నాశనం వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఫ్రెండ్స్కి కానీ, కావాల్సిన వాళ్ళు కానీ, అన్నదమ్ములకు కానీ, దాయాదులకు కానీ ఆ కుటుంబానికి ఉండే గౌరవము, డెవలప్మెంట్ చేసిన పనులు, వాళ్ళకు ఉండే విజేత, వినయము అవన్నీ మనం పబ్లిక్లో తీసుకుపోయి ఇప్పుడే కాకపోయినా ఇప్పుడు మనకున్నట్టు ఇంకా ఉండబడి
తెల్ల పేపర్ అట్టటోడు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. ప్రతి పల్లెకు పోయినా ప్రతి ఊర్లో పోయినా కూడా అయిప మంచితనమే అయిప గొప్పగా పెట్టింది. ఈ బుద్ధు రాలేదు, వాళ్ళకు కనపడలేదు బా. చంద్రబాబు కనపడలే, లోకేష్ కనపడలే. ఏమి ఏమి ఈ బుద్ధు గుర్తించలేకపోతున్నారంటే అయిపకు భయపడి చేస్తున్నారు.
కనపడితే చేయాల.
ఇంకోటి కదిరి ప్రజలు మటుకు చాంద్ బాషాకి నెత్తి మీద పెట్టుకునేలా అది నువ్వు మర్చిపోవాల్సిన అవసరం లేదు. రెండో వ్యక్తికి కూడా ముందు.
చేస్తాం. మన మన మీద ఏం గౌరవం ఉండాలి జనాల కన్నా మనకు తెలుస్తుంది.
అంతే, కరెక్ట్.
ఏం దానికి మన గురించి ఏమో ప్రతి ఒక్క చోట ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ పోతుంది. అరే చాంద్ బాషా పవర్ ఏమనేది వాళ్ళకి కానీ పార్టీకి తెలుస్తుంది. ఒక పాయింట్ పాయింట్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క చోట తెలుస్తుంది.
తెలుగుదేశం పార్టీ ఏమి గుర్తిస్తుందో ఏమో తెలియదు. క్రమశిక్షణ నాయకుడు చాంద్ బాషా ప్రతి ఒక్కరి ప్రజలకు తెలుసు. పార్టీ కూడా గుర్తించలేకపోయింది. అదే ముస్లిమ్స్ పార్టీ, బీజేపీ పార్టీ వ్యతిరేక పార్టీ అయినా కూడా ఆ రోజు పార్థసారథికి టికెట్ ఇస్తే ఎంటబడిపోయి గెలిపించే వ్యక్తి ఎవరంటే చాంద్ బాషా. అదే.
సరుకులు తీసుకొస్తా ఉండి, బిల్డింగ్ ఇల్లు కడతా ఉండి, ఇంటి సరుకులకు బెంగళూరుకు వచ్చి సామాన్లు తీసుకురాని పోయినాడు. పార్టీలు వేరైనా విశ్వాసం చాలా మాకు ఈ కుటుంబానికి ముందుకు మాకు ఈ రహిమానకు మాకు పార్టీలు వేరైనా మాకు విశ్వాసం ఆడ ఎప్పుడు ఆడికి వచ్చేది, కూర్చుండేది, మాట్లాడేది ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఈ కుటుంబానికి మా కుటుంబాలకు చాలా ఏళ్ళ నుండి పరిచయం ఉంది బంధుస్వామి కుటుంబంతో. అయితే ఇట్లా జరిగిందప్ప.
మేలు లేకపోయినా కీలు చేసే వ్యక్తి కాదు ఈయన. ఈయన నాకు ఈయన ఇప్పటి నుండి కాదు పరిచయము. తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి పరిచయం కావడము మా పరిశెట్టి రామకృష్ణ, గెరిపల్లి రామకృష్ణ, గుండవారిపల్లి రామకృష్ణ అని, గుండవారిపల్లి రామకృష్ణ అని వీళ్ళు అంగడికాడికి పిలుచుకొచ్చి మన కార్యకర్తలు మనకు బాగా అందుబాటులో ఉంటా అంటే టౌన్లోకి వచ్చి కూర్చుండే జాగా లేదు కాబట్టి ఇప్పుడు.
లైన్ లైన్ మ్యాన్ లైన్ మ్యాన్.
మీద బతకలే, లేదా అవినీతి చేసి అవినీతిలో సంపాదించి మేమేదో అది లేకపోతే మేము బతకలేమన్నట్టు మేము ఆడ బతకలే. నీతి నిజాయితీగా మీరు పనిచేస్తారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామాల్లో పని చేస్తే కూడా నీతి నిజాయితీగా మీరు పనిచేస్తారు. కాబట్టి ఈరోజు మా పార్టీలకు అతీతంగా మీతో పాటు నాకు కూడా గౌరవిస్తున్నారంటే మీరు చేసిన నీతి నిజాయితీగా చేసిన పనులే ఈరోజు నాకు కూడా ఈరోజు దేవుడు కాపాడుతున్నాడు. కాబట్టి మీకు ఏదైతే నమ్ముకొని నాకు పని చేశారో మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను గౌరవిస్తాను. నాకు ఐదేళ్ల పాటు మీరు నాకు కన్నుకు రెప్పలా మీరు కాపాడుకుంటూ వచ్చినారు. కాదని అన్నాడు, కొడుకు మాదిరి ఏదైనా ఉంటే అది అట్లాగా చంద ఇట్లా చేయమంటాడు. సోమలానే ఉన్నాడు ఆయన కూడా, నేను ఆయన కొడుకు మాదిరిగా. ఆయన ఏదైనా ఉంటే ఇట్లా కాదు చాంద్ బాషా ఇట్లా చేస్తామని అంటే మీ అందరి అభిప్రాయాలకు అనుగుణంగా ఐదేళ్ల పాటు మీకు ఎన్ని ఇబ్బందులు కష్టాలైనా కూడా మీ ఇబ్బందులు కష్టాలు దిగమింగి నాతో పాటు పనిచేస్తారు. కాబట్టి నేను కూడా మీకు అండగా ఉంటాను ఎప్పుడు కూడా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే విధంగా అవమానపడి పని చేస్తే కూడా చేయలేదని, అదేవిధంగా మా వాళ్ళకి ఎక్కడ కూడా మన పంచాయతీ మన గ్రూపులో ఉండే మనం ఎవరైతే మనం ఉన్నామో పార్టీ కోసం పని చేస్తామో పని చేస్తే కూడా కనీసం మాకు పరిగణన కూడా తీసుకోలేదు ఆ గ్రామాల్లో ఏదైనా మంచి చెడ్డ పని చేయాలంటే కూడా.
ఉండు, ఉండు.
కాబట్టి అలాంటి అవమానము ఇప్పుడు జరగకూడదు అంటే ఏం నిర్ణయం తీసుకోవాలో నాలుగైదు రోజుల పాటు మన ఆలోచన చేసి మీ అందరి నిర్ణయానికి కట్టుబడి మీరు ఏ నిర్ణయం తీసుకోమంటే ఎలా పోదామంటే డబ్బు ప్రధాన అంశం కాదు, దేవుడు నాకు దండికి ఇచ్చాడు.
అదే ఏందో నిర్ణయం తీసుకోవాలి అది.
డబ్బు కోసం నేను ఏ రోజు పోరాటం చేయలే. డబ్బు కోసం నేను ఎప్పుడు పని చేసింటే పార్టీ నేను ఎమ్మెల్యేగా ఉండేవాని కాదు. ఎమ్మెల్యేగా నిలబడిన తర్వాత చాలా మంది ఆస్తులు కూడగొట్టుకొని ఉంటారు. కానీ నేను ఎమ్మెల్యేగా పని పని గెలిచిన తర్వాత ఆస్తులు అమ్మి నేను చేసిన డబ్బుకు అప్పులు అప్పులు లెక్క కట్టినాను నేను. కాబట్టి దేవుడు నాకు ఇచ్చాడు. ఈ రోజు కూడా నాకు మా పెద్దలు పెట్టిన ఆస్తులు ఉన్నాయి. ఏమేమైనా ఏదో అక్రమంగా అన్యాయంగా ఎవరో నోరు కొట్టి సంపాదించే అవసరం నాకు అంతకుముందు కూడా లేదు. మీరందరూ కూడా నాకు అండగా ఉండాలి. చూసే మీరందరూ కూడా ఇంత గౌరవంగా ఒక్క నిమిషం ఒక్క మాట నేను వచ్చినానంటే ఇంతమందిగా మీరు వందలాది మంది తరలి వచ్చినారు. ఎందుకంటే నా మీద గౌరవంతో. నేను ఎక్కడా అలాంటి తప్పు ఎప్పుడు చేయలేదు, చేయను.
ఆ గౌరవము పల్లెల్లో కూడా ఉందన్నా.
దేవుడు ఆ దేవుడు ఆశ దేవుడు తలిస్తే మీ అందరూ చెప్తే డబ్బు కదా పక్కన పెట్టండి, ఎంతైనా డబ్బు పెట్టి మీ అందరి కోసం ఏం చేయమంటే ఎలా చేయమంటే అలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మామూలు అయితే నిజమైన అసలు వాల్యూనే ఉన్నదినా మనం మొన్న అంటేనే.
మన కదిరి తాలూకాలో మనం తెల్ల పేపర్గా ఉన్నాం.